ఉత్పలమాల పద్య లక్షణాలు. ఇది వృత్త పద్యం. ఈ పద్యంలో నాలుగు పాదాలుంటాయి. ప్రతి పాదంలోనూ భరనభ భరవ అనే గణాలుంటాయి. ప్రాస నియమం ఉంటుంది. యతి చెల్లుతుంది. ప్రతి పాదంలోనూ ఇరవై అక్షరాలు ఉంటాయి. చూడండి ఒకసారి, ఇది వృత్త పద్యం. ఈ పద్యంలో నాలుగు పాదాలు ఉంటాయి. ప్రతి పాదంలోనూ భరణభ భరవ అనే గణాలు ఉంటాయి. ప్రాస నియమం ఉంటుంది. యతి చెల్లుతుంది. ప్రతి ప పాదంలోనూ ఇరవై అక్షరాలు ఉంటాయి. చూడండి ఇక్కడ ఆయత పక్షుతుండ మహతి నక్కుల శైలముల్ లైలలన్ గుగ్గ అనేటటువంటి ఒక పద్యపాదం మనము రాసామన్నమాట. ఇక్కడ మనం దీనికి ఘన విభజన చూస్తున్నాము. ఎక్కడైతే మనకు దీర్ఘాచ్చులు, దీర్ఘాల్లులు, అలాగే ఇంకా ద్విత్వాక్షరాలు పక్కనటువంటి అక్షరాలు, సంయుక్త అక్షరాలు పక్కన ఉన్నటువంటి అక్షరాలు మొత్తం కూడా గురువులు అవుతున్నాయి. షై I కూడా మనకు గురువే కాబట్టి ఇక్కడ కూడా మనకు గురువు వచ్చిందనమాట. ఇలా మనం పద విభజన చేసుకుంటాము. ఇలా పద విభజన చేసిన తర్వాత ఇంతకుముందు మీకు చెప్పినట్టుగా యమాత రాజబాణ సలగం ఉంది కదా, దాన్ని సూత్రాన్ని పక్కన రాసుకొని ఒకసారి చూసుకోండి. వచ్చినటువంటి గణాలు మనకు భరణభ భరవ అనే గణాలే ఉంటాయి. ఇక్కడ మనకు ద్విత్వాక్షరం పక్కన ఉన్నటువంటి నువ్వు అనేది లఘు అయింది. గుర్తించండి అమ్మా ఒకసారి, ఎందుకో తెలుసా? ఇక్కడ మనం నువ్వు అనే అక్షరాన్ని నొక్కి పలకడం లేదు, నార్మల్గానే పలుకుతున్నాం కాబట్టి ఇక్కడ మనకు ద్విత్వాక్షరం పక్కన ఉన్నప్పటికీ కూడా అది లఘువే అయ్యింది. ఇక్కడ మనకు ప్రాస నియమం చెల్లుతుంది. పైన ఉన్నటువంటి పాదంలోను కింద ఉన్నటువంటి పాదంలోను రెండింటిలోనూ ప్రాస యా అనేటటువంటి అక్షరము. అలాగే యతి మైత్రి పైన ఉన్నటువంటి దానికి ఆ ఆకు యతి చెల్లుతుంది. కింద ఉన్న వాటిల్లో మనకు జే సికి యతి మైత్రి అనేది చెల్లుతుంది. టోటల్ ఇక్కడ మనకు ఈ పద్య పాదాలలో ఇరవై అక్షరాలు ఉంటాయమ్మా. ఇప్పుడు అన్నీ చూడండి ఒకసారి. వృత్త పద్యాల లక్షణాలని సులభంగా మనం ఎలా గుర్తించాలి? ఉత్పలమాల భరనభ భరవ అనే గణాలు ఉంటాయి. పదోది పదవ అక్షరం యతి స్థానము, మొత్తం అక్షరాలు ఇరవై. చంపకమాల నజ భజ జజర అనే గణాలు ఉంటాయి. పదకొండవ అక్షరం యతి, ఇరవై ఒకటి అక్షరాలు ఉంటాయి ఒక్కొక్క పాదంలో. శార్దూలం మస జస తతగ పదమూడవ అక్షరం యతి స్థానం. అలాగే మనకి ఇక్కడ ఒక్కొక్క పాదానికి పంతొమ్మిది అక్షరాలు ఉంటాయి. మత్తేభం సభరణ మయవ పద్నాలుగవ అక్షరం యతిమైత్రి చెల్లుతుంది. ఈ పాదంలో మనకు ఇరవై అక్షరాలు ఉంటాయి. మొత్తానికి కూడా ప్రాస నియమం అనేది ఖచ్చితంగా.